Hi friends, welcome back to our channel sanvivolgs. సరదాగా శాన్వితో కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుదాం. శాన్విని ఏమేం సమాధానం చెప్తుందో చూద్దాము. శాన్వికి అయితే ఫస్ట్ అయితే మైక్ అయితే పెట్టేద్దాం. మరి మమ్మీ ఇగో ఇది మైక్ పెట్టుకో నువ్వు, ఇట్లా ఇక్కడ కూర్చో, నా దగ్గర కూర్చుందురా. ఇగో ఇది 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 ఇట్లా పట్టుకో, చేతిలో పట్టుకో, చూద్దాము. ఫస్ట్ మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు. హాయ్ అను.
పట్టుకుంటా.
పట్టుకుందువు కానీ ఈడ పట్టుకో. హాయ్ అని చెప్పి ఇప్పుడు మన ఫ్రెండ్స్కి.
హాయ్.
హాయ్. ఫస్ట్ అయితే శాన్వి పేరు అడుగుదాము, చెప్తుందో లేదో చూద్దాము. నోట్లో పెట్టుకోవద్దు. నీ పేరేం పేరు?
శాన్వి.
శాన్వి, okay good. మీ మమ్మీ పేరు?
రాణి.
రాణి. డాడీ పేరు?
సురేష.
సురేష, ఓకే. నువ్వు స్కూల్కి వెళ్తున్నావా? వెళ్తున్నావా?
అతులా.
ఏ క్లాస్ అమ్మా నువ్వు ఇప్పుడు? ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు? ఏ క్లాస్?
బైక్.
ఫస్ట్ క్లాస్ అంట అమ్మ, నువ్వు ఫస్ట్ క్లాసా ఇప్పుడు? నైస్. మీ టీచర్ పేరు ఏం పేరు?
రాణి.
రాణి. ఓ నేనే అనమాట వాళ్ళ టీచర్ని నేనే, అందుకే రాణి అని చెప్తుండు. తర్వాత మమ్మీ ఇట్లా పెట్టు, కొన్ని క్వశ్చన్స్ అడుగుతా నిన్ను, చెప్తావా?
చెప్తా.
చెప్తా, వెరీ గుడ్. మీది ఏ ఊరు?
మిరపం.
మీది ఏ ఊరు?
బలపం.
మీది ఏ ఊరు?
బలం.
మనం మనోహరాబాద్. మనోహరాబాదా? ఓకే. శాండ్విక్ అయితే నేను ఇప్పుడు సండే మండేలు చెప్తా, చెప్తుంది. చెప్పమ్మా. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Very good. Claps కొట్టి ఇప్పుడు. క్లాప్స్. నైస్. ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఏం చెప్తావు? నెక్స్ట్ ఏం చెప్పాలి?
బతుకమ్మ బతుకమ్మ.
బతుకమ్మ పాటనా?
పట్టు.
ఏం పెట్టాలి?
బతుకమ్మ.
బతుకమ్మ. మమ్మీ ఇగో అందరికి ఒకటి చెప్పు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరికీ. చిన్నపిల్లలు ఫోన్ చూస్తే ఏమవుతుందమ్మా? చిన్నపిల్లలు ఫోన్ చూస్తే ఏమవుతుంది? చిన్నపిల్లలు ఫోన్ చూస్తే
కళ్ళు కళ్ళు పోతాయి.
కళ్ళు పోతాయా ఫోన్ చూస్తే? ఏమవుతుంది ఫోన్ చూస్తే? నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
డాడీ.
డాడీ ఇష్టమా? అత్త ఇష్టమా మామనా?
నేను.
చెప్పు, చెప్పవా? నీ ఫింగర్స్ ఏవి? ఓకే ఆగులో. నీ ఫింగర్స్ ఏవి? Very good. నీ హెడ్ ఏది? హెడ్, హెడ్. నీ టీత్, టీత్, టంగ్.
Ears, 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 ears. Very good. Hair ఏది? హెయిర్, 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 జుట్టు, హెయిర్, హెయిర్ ఏది? ఇది, ఇది, ఇది హెయిర్, జుట్టు, పొట్ట. ఇంకా చెప్పు. అన్న ఏ స్కూల్కి పోయిండు?
దెంగే.
JMJ school. Very good. అన్న ఏ క్లాస్ ఇప్పుడు? అన్న ఏ class?
LKG.
LKG. Very good. Daddy ఏడికి పోయిండు? డాడీ ఏడికి పోయిండు?
డ్యూటీకి.
డ్యూటీకి. ఓకే. మీ డాడీ ఏం జాబ్ చేస్తాడు? జాబ్ చేస్తాడు?
పోలీసు.
పోలీసా?
పోలీసు.
ఓకే.
పోలీసు.
మంచిగా కూర్చోవాలి. ఏయ్, కూర్చోవాలి మమ్మీ. నీ బ్యాంగిల్స్ ఏవి? నీ బ్యాంగిల్స్. ఓకే, మంచి. ఇప్పుడు నేను ఏమేమి చెప్తావు అవి చెయ్యి నువ్వు యాక్టివిటీస్. క్లాప్స్ కొట్టు, క్లాప్స్, క్లాప్స్ కొట్టు. పాట పాడు ఒకటి పాట.
బతుకమ్మ, బతుకమ్మ.
మంచిగా పాడు. చిన్ని మా బతుకమ్మ అని పాడు.
చిన్ని బతుకమ్మ.
మంచిగా కూర్చొని పాడాలి. మంచిగా, మంచిగా పాడు. చిన్ని మా బతుకమ్మ పాడు. మంచిగా అక్కడ చూసుకుంటూ పాడాలి మమ్మీ. ఇగో ఇట్రా, పాట పాడు ఇప్పుడు. చెప్పు మమ్మీ. చిన్ని మా బతుకమ్మ పాట పాడు. చిన్ని మా బతుకమ్మ.
చిన్ని బతుకమ్మ.
చిన్నారక్క బతుకమ్మ. స్కూల్కి రోజు పోవాలి కదా మమ్మీ?
పల్లి కూడా.
ఆ? రోజు పోతావా నువ్వు?
శిరబావ.
పోవా?
శిరబావ.
ఏడి, ఏం చేస్తావు ఇంటి దగ్గర ఉండి?
ఇన్నుకుంటా.
నీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
హకింది.
నీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉంది.
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఇప్పుడైతే ఇక్కడ కొన్ని అయితే నేను డబ్బాలు అయితే పెట్టినా చూడండి శాన్వికి. అవి గెస్ చేస్తుందా లేదా చూద్దాము. శాన్వి, ఓకేనా? గేమ్ స్టార్టా? చెప్తావా? ఓకేనా?
ఓకే.
Okay, done. పల్లీలు ఏడున్నాయి తీసి. పల్లీలు ఏడుంది? కారం, కారం డబ్బా ఏది? కారం. Very good. తర్వాత పసుపు ఏడుంది? పసుపు ఏది చూయించు. లేపది, ఆ డబ్బా లేపు. పసుపు డబ్బా లేపు. మంచిగా పట్టుకో. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Bye friends.
మా వీడియో నచ్చినట్టయితే
వీడియో లైక్,
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్, షేర్, చేయండి.
ప్లీజ్.
Please.
Bye bye.
Bye bye.